ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ సిస్ట్లా జయశంకర్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మనిషి తన జీవితంలో ఎన్నో కష్టాలు పడుతున్నప్పటికీ ఏదో గ్రహాల దోషమో లేదంటే మన జాతకంలో ఏదో లోపం ఉందనో భావిస్తాడు తప్ప వాడి పేరులోని సంఖ్యాబలం కరెక్ట్గా లేదు అని మాత్రం రియలైజ్ అవ్వడు. అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి మీరు చాలా సందర్భాల్లో చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు యూనివర్సల్గా రెడ్డి అనే పేరుని తీసుకుందాం. రెడ్డి గారు అని ప్రేమగా పిలుస్తూ పొంగిపోతూ ఉంటారు ఈ పేరు పెట్టుకున్న వాళ్ళు. మరేంటి అది అలా పిలిపించుకోవడం కరెక్టే అంటారా? మరి రెడ్డి అనే వాళ్ళకి గుణగణాలు ఎలా ఉంటాయి, వీళ్ళకి ఫ్యూచర్ ఎలా ఉంటుంది గురుగారు?
ఇది మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎంతమంది రెడ్డి గారులు ఉన్నారో అందరికీ ఈ ప్రాబ్లం ఉంటుంది. రామకృష్ణారెడ్డి అన్న, కృష్ణారెడ్డి అన్న, రామారెడ్డి అన్న, శివారెడ్డి అన్న, లక్ష్మారెడ్డి అన్న, ఏ పేరున్నా సరే వాళ్ళ ఫ్రెండ్స్ పది మంది ఉంటే కనుక అందులో ఒక రెడ్డి గారు అయితే కనుక ఇతన్ని రెడ్డి గారు రెడ్డి గారిని పిలుస్తారు.
పెద్దరికం తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు వీళ్ళు, పెద్దర పెద్దరికంగా ఉండడానికి.
ఆ రెడ్డి గారు రెడ్డి గారు అంటారు. ఆ రెడ్డి గారు రెడ్డి గారు అని వీళ్ళు పొంగిపోతూ ఉంటారు, పూరి పొంగినట్టు పొంగుతూ ఉంటారు. అయితే విషయం ఏంటంటే రెడ్డి రెడ్డి గారు అంటే కొంచెం పెద్ద వయసు ఉండి కొద్దిగా పెద్దరిగా ఉంటే రెడ్డి గారు అంటారు. గారు అనేది సంఖ్యాశాస్త్రం కలవదు, రెడ్డి అనేది లెక్క. లేదా ఏమయ్య రెడ్డి, ఏ బాబు రెడ్డి, ఏంటయ్యా రెడ్డి, ఇట్లా మాట్లాడతారు. సో ఈ రెడ్డి అనే పేరులో ఐదు అక్షరాలు ఉన్నాయి, ఆర్ఈడిడివై రెడ్డి. ఈ రెడ్డి అనే పేరుతో పిలిపించుకునే వాళ్ళు ఎక్కువగా, అంటే రెడ్డి అనే పేరులో ఉన్న నెంబర్ ఎవరి మీద అయితే పనిచేస్తుందో, ఎవరి మీద పనిచేస్తుంది ఎక్కువగా రెడ్డి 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 గారు, రెడ్డి బాబు రెడ్డి, నాయనా రెడ్డి, తమ్ముడు రెడ్డి ఇట్రామ్మ, రెడ్డి గారు ఇట్రండి, రెడ్డి గారు బాగున్నారా, ఈ రెడ్డి రెడ్డి అని వాడతారో వీళ్ళందరికీ ఆ లక్షణాలు వస్తాయి. సో వాళ్ళు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా, వాళ్ళు ఎటువంటి గ్రహకుండల్లో పుట్టినా, ఎటువంటి యోగవంతమైన జాతకంలో పుట్టినా ఇది అందరికీ వర్తిస్తుందా అంటే ఎవరైతే స్పెసిఫిక్గా రెడ్డి అని పేర్లు, రెడ్డి అనే పేరు పూర్తి పేరులో ఉన్నందువల్ల ఈ దోషం రాదు. రెడ్డి గారు అని పిలిపించుకుంటే వస్తుంది ఈ దోషం.
ఇప్పుడు శివారెడ్డి అనుకున్నాం గురుగారు,
ఇప్పుడు ఇప్పుడు సపోజు ఒక శివారెడ్డిని రెడ్డి గారు అంటారు, ఒక రా రామిరెడ్డిని రెడ్డి అంటారు, కృష్ణారెడ్డిని రెడ్డి అంటారు. అదే జగన్మోహన్ రెడ్డిని రెడ్డి అని అనరు కదా, జగనను వైఎస్ జగనను జ జగన్మోహన్ అను జగన్మోహన్ రెడ్డి గారు అని అంటారు. సో ఈ రెడ్డి గారు అనే లక్షణం ఆయనకు వర్తించదు. రెడ్డి గారు అని ఎవరైతే పిలిపించుకుంటారో, రెడ్డి గారు అని ఎవరైతే ఎక్కువగా పిలువబడతారో వాళ్ళకి లక్షణాలు వస్తాయి. సో వీళ్ళకుండే ప్రధానమైన ఫస్ట్ లక్షణం ఏంటంటే చాలా సెల్ఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ.
వాళ్ళు వాళ్ళు ఎక్కువ నమ్ముతూ ఉంటారు.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ. జీవితంలో ఎప్పుడు కింద పడుతుంటారు, పైకి వస్తారు, మళ్ళీ జీరో అయిపోయి కింద పడిపోతారు, మళ్ళీ పైకి వస్తారు, పడుతూ ఉంటారు లేస్తుంటారు, పడుతుంటారు లేస్తుంటారు. అరే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఎందుకు పడుతున్నాను, ఎందుకు లేస్తున్నాను, ఎందుకు దెబ్బతింటున్నాను, ప్రతిసారి ఏం చేసినా కూడా మసైపోతున్నామే, ఏం చేసినా కూడా ఇబ్బంది పడుతున్నామే, ఎందుకు ఇలా జరుగుతుందో ఆలోచించరు. న్యాచురల్ ఇది ఏముంది, జీవితం అన్నాక జరగకుండా ఉంటుందా? జరుగుతాయి. మళ్ళీ మొదలు పెడదాం, మళ్ళీ చేద్దాం, మళ్ళీ ఇంకో వ్యాపారం చేద్దాం, లేకపోతే మళ్ళీ ఇంకో షాప్ పెడదాం, మళ్ళీ ఇంకో పని చేద్దాం అని తయారైపోతుంటారు. వీళ్ళ ఈ మెంటాలిటీ కింద పడటం పైకి లేవటం, కింద పడటం పైకి లేవటం, దాన్ని వీళ్ళు లైట్గా తీసుకొని ఇది సహజమేలే అని అనుకోవడం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి, భార్యకి, ముఖ్యంగా భార్యకి విసుగొచ్చేస్తుంది. వీళ్ళు ఆ రెడ్డి గారి మనస్తత్వం వాళ్ళకి పూర్తిగా అర్థం కాదు. సో కొంతమంది అయితే వదిలేసి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధపడతారు. నాకు వద్దు బాబు, నేను పడలేను ఈయనతో, ఓ రోజు బాగుంటుంది, ఓ రోజు బాగుండదు, ఒక సంవత్సరం బాగుంటుంది, ఒక సంవత్సరం బాగుండదు, ఏ పని చేసినా సరే మొదట్లో బాగానే ఉంటుంది, తర్వాత కింద పడిపోతున్నాం అనే ఈ ఆలోచన ఆడవాళ్ళకు వచ్చేస్తుంది. వీళ్ళని బాగా పొగిడామనుకోండి, అబ్బా రెడ్డి గారు మీ అంతటి వాళ్ళు లేరండి, మీరైతే నీ పని చేయగలరండి అని అంటే ఏంటి, బాగా పొగిడితే మనం పొగిడిన దానికి వాళ్ళని వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ పొగుడుకుంటారు, పొగుడుకొని చాలా ఎక్కువ మాట్లాడతారు. మనం కొంచెం పొగిడితే వాళ్ళని వాళ్ళు చాలా ఎక్కువగా మాట్లాడుకుంటారు, చాలా ఎక్కువగా మాట్లాడతారు. అబ్బా ఏం మాట్లాడుతున్నాడు రా బాబు అనుకుంటాం. పొగడలేదనుకోండి విషయాన్ని తెలుసుకోరు, విషయాన్ని గ్రహించరు, ఉన్న విషయాన్ని తెలుసుకోలేకుండా ఉంటారు. ఎవరైనా సరే తెలియకుండా తప్పు చేయొచ్చు, తప్పు జరగచ్చు, పొరపాటు జరగచ్చు. వీళ్ళు ఈ రెడ్డి అనే పేరుతో ఉన్న వాళ్ళు తెలిసి తెలిసి తప్పు చేస్తారు,
తప్పని తెలుసు కూడా.
తప్పు అని తెలిసి కూడా తప్పు చేస్తారు. ఎందుకంటే ఆ పేరులో ఉండే నెంబర్ అలా లాక్కెళ్తుంది వీళ్ళని. ఫ్యామిలీ ఎమోషన్స్ చాలా ఎక్కువ, ఫ్యామిలీ అంటే చాలా లవ్ అండ్ ఎఫెక్షన్ చాలా ఎక్కువ వీళ్ళకి. కానీ ఆ ఫ్యామిలీ మెంబర్స్కి ఆ ఎమోషన్ని వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం రాదు, ఎక్స్ప్రెస్ చేయలేరు, వాళ్ళు గ్రహించలేరు. కానీ బేసిక్గా ఏంటంటే చూ పైకి ఆకారం గంభీరంగా ఉండి మా ఆయన ఇలాంటోడు, మా మా నాన్న ఇలాంటోడు అని వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అనుకోవటమే తప్ప ఆయనకి కుటుంబం అంటే చాలా ఇష్టం, ఫ్యామిలీ బాండింగ్ ఎక్కువ ఇష్టం, ఫ్యామిలీని ఎక్కువ ప్రేమిస్తారు, ఏదైనా ఫ్యామిలీ తర్వాత ఏదైనా అనుకుంటారు. కానీ ఏమవుతుందంటే వాళ్ళది గ్రహ దాన్ని ఎక్స్ప్రెస్ చేయడం వీళ్ళకి రాదు, చేయలేరు, వాళ్ళది గ్రహించలేరు ఎదుటి వాళ్ళు, వీళ్ళని తప్పుగా అర్థం చేసుకుంటారు. అదృష్టం ఉన్న అదృ ఈ రెడ్డి గారు రెడ్డి గారిని పిలిపించుకోవడం వల్ల జాతకంలో ఉన్న అదృష్టం అంతా హుష్కాకైపోతుంది. ఎంత పెద్ద మహర్జాతకుడైనా సరే కావాలంటే వాంటెడ్గా మీరు ఒక పరీక్ష పెట్టుకోండి, ఒక వ్యక్తిని రెడ్డి గారు రెడ్డి గారు అని పిలుస్తూ అతని జాతకంలో బ్రహ్మాండమైన యోగాలు ఉన్నా కూడా ఆ యోగాలన్నీ రెడ్డి గారు అని పిలవడం వల్ల హుష్కాకి అయిపోతాయి.
మరి గురుగారు పూర్తి పేరు పెట్టి పిలవడం ద్వారా ఈ సమస్యలకి చెక్ పెట్టొచ్చు అంటారా?
పెట్టచ్చు. ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళది గానగద్ది చాకరీ జీవితం అయిపోతుంది. ఏంటి, జీవితాంతం కష్టపడుతూనే ఉండాలి, జీవితాంతం పైకి లే కష్టపడి పైకి రావాలి, మళ్ళీ కింద పడిపోవాలి అనే జీవితం అయిపోతుంది. గానుగద్దు చాకరీ అంటే గానుగద్దు చాకరీ ఏంటి, ఆ గానుగద్దుకి కళ్ళకి గంతలు కట్టి ఏంటి తిరుగుతూ తిప్పుతారు గానుగ చుట్టూ. అది అనుకుంటుంది నేను ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణం చేశాను అనుకుంటుంది. తీరా చూస్తే ఏంటంటే అక్కడే తిరుగుతూ ఉంటుంది. సో ఈ రెడ్డి గారు అని పిలిపించుకోవడం వల్ల వాళ్ళ జీవితం అలా ఉంటుంది. ఎందుకు అంటే దీంట్లో ప్రధానంగా రెడ్డి అనే పేరులో ఉండే సౌండ్ వైబ్రేషను ఏంటి, క్రొనాలజీ, ప్లస్ ఈ పేరులో ఉండే పదహారో నంబరు, పదహారో నంబర్ని బ్లాస్టింగ్ నెంబర్ అంటారు. అట్లాగే ఇరవై తొమ్మిదో నంబరు, ఇరవై తొమ్మిదో నంబర్ని బలహీనమైన అదృష్టాన్ని ఇచ్చే నెంబర్ అంటారు. అంటే దారిన పోయే బ్యాట్లకు వీళ్ళు నెత్తిన పడుతూ ఉంటుంది, దారిన పోయే దురదృష్టం వీళ్ళ మెడకు చుట్టుకుంటూ ఉంటుంది. ఈ రెండు నెంబర్లు ఈ పేరులో ఉన్నాయి. సో ఎవరైనా సరే రెడ్డి గారు రెడ్డి గారు అని పిలిపించుకుంటూ ఉంటే ఈ వీడియో చూస్తే మీరు జీవితంలో బాగుపడాలంటే, జీవితంలో కొంత మీరు ఆరోగ్యంగా ఎటువంటి ప్రమాదాలు ఇబ్బందులు లేకుండా జీవితంలో ముందుకు వెళ్ళాలనుకుంటే ముందు రెడ్డి గారు అని పిలిపించుకోవడం ఆపేయండి. అందరు మీ స్నేహితుల్ని బంధువుల్ని ఒక మీటింగ్ పెట్టి ఒక చిన్న టీ పార్టీ ఇచ్చి, బాబు దయచేసి నన్ను రెడ్డి అని పిలవకండి, నా పేరు రామకృష్ణారెడ్డి అయితే నన్ను రామకృష్ణారెడ్డి అని పిలవండి, లేకపోతే నా నా పేరు ప్రసాద్ రెడ్డి అయితే నన్ను ప్రసాద్ రెడ్డి అని పిలవండి, నా పేరు రాజారెడ్డి అయితే నన్ను రాజారెడ్డి అని పిలవండి అని చెప్పండి. రెడ్డి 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 గారు అని పిలిపించుకోవడం ఫస్ట్ ఆపండి. తద్వారా వాళ్ళు జీవితంలో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ వాళ్ళ పేరుని పేరు కరెక్షన్ చేసుకోవాలి. ఎందుకంటే పూర్తి పేరులో కూడా రాంగ్ నెంబర్ ఉండొచ్చు కదా, తెలియదు మనకు వాళ్ళ పేరు ఏంటో ఏంటో తెలియదు.
ఉండొచ్చు ఉండొచ్చు.
అందుకని ఒకసారి చూపించుకొని రెడ్డి అని పిలిచినా దోషం లేకుండా కరెక్షన్ చేసుకోవాలి. పూర్తి పేరుతో పిలిపించుకోవడానికి ప్రయత్నం చేయాలి. పూర్తి పేరులో రాంగ్ నెంబర్ లేకుండా అదృష్ట సంఖ్యను పెట్టుకోవడం ద్వారా వాళ్ళు మంచి జీవితాన్ని, మంచి భవిష్యత్తుని, అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుర్దాయాన్ని పొందగలుగుతారు. ఇప్పుడు ఎక్కువగా రెడ్డీస్ అంటే మనకు బాగా తొందరగా గుర్తుకొచ్చేది రాయలసీమలో ఉన్న రెడ్డీస్. సో వీళ్ళు ఫ్యాక్షనిజం అనేది అక్కడ, ఫ్యాక్షనిజం అంటే కక్షలు, పగలు, రివెంజ్లు. వాళ్ళు ఒక వర్గం ఇంకో వర్గం మీద బాంబులతోనో కత్తులతోనో ఒకప్పుడు బాగా ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం రాజకీయ పరిజ్ఞానం పెరగడం వల్ల అంత కక్షలు కార్పణ్యాలు లేకుండా కొంచెం సాఫ్ట్గా వెళ్తున్నారు. కానీ వాళ్ళు తెలియక కొట్టుకుంటున్నారు. కానీ మీకు ఎవరికన్నా పర్సనల్గా మీకు ఎవరి మీదన్నా రెడ్డి గారి మీద కోపం ఉంటే ఆయన్ని మీరు బాంబులతోనే ఏం చేయక్కర్లేదు, కత్తులతోనే ఏం చేయక్కర్లేదు, మీరు రోజు రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు అని పిలిస్తే చాలు. సో అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అది ఎంత చెడు చేస్తుందో చెప్తున్నా. సో ఆ చెడు మీ జీవితంలోకి రాకుండా ఉండకుండా, ఆ చెడు మీ జీవితంలోకి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? రెడ్డి గారు అని పిలిపించుకునే ప్రతి ఒక్క వ్యక్తి మీద ఉంటుంది. నన్ను రెడ్డి గారని పిలవకూడదనే విషయాన్ని మీరు తెలుసుకోవడం ద్వారా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో మీరు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు.
రెడ్డి గారు వీడియో చూస్తున్నారు కదా, మీరేమో ప్రేమతో పిలిపించుకుంటారు రెడ్డి గారు అని చెప్పి. సో ఆ పిలుపు అనేది బాగా డ్యామేజ్ చేస్తుంది, ఈ విషయం తెలుసుకోండి. సో కుదిరితే పూర్తి పేరుతో పిలిపించుకోండి. పూర్తి పేరుతో పిలిపించుకున్నప్పటికీ మీ పేరులో ఉన్న సంఖ్యాబలం ఎంతవరకు బలంగా ఉందో లేదో ఒక్కసారి టెస్ట్ చేయించుకోండి. మీకున్న సమస్యలకు చెక్ పెట్టండి. ధన్యవాదాలు.